జన్మపాపి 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 అని చెప్తూ ఉంటాం. మనిషి జన్మతః పాపి కాదు. మనకు పుట్టిన బిడ్డల్లో కూడా, ఇప్పుడే పుట్టిన బిడ్డల గురించి మనం ఆలోచిస్తే ఆత్మ పరిశుద్ధమైంది. శరీరంలో ఎలాంటి స్వభావం ఉంది? పాప స్వభావం. అది వెంటనే బయటికి రాదు. మేలు కీడులను వివేచింపగల జ్ఞానేంద్రియములు కలిగినప్పుడు మాత్రమే అది బయటికి వస్తుంది. కాబట్టి ప్రియులను ఒకసారి ఆలోచింది. ముటింపటి ప్రవర్తన విషయంలో మోసకరమైన దురాశల వల్ల చెడిపోయిన మీ ప్రాచీన స్వభావమును మీరు వదులుకుని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారే నీతియు యథార్థమైన భక్తి గలవారే దేవుని పోలికలో సృజించబడిన నవీన స్వభావమును ధరించుకోవాలి. దేవుని పోలికలో సృజించబడిన నవీన స్వభావాన్ని ధరించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచించండి. ఆఖరికి ఒక మాట చెప్తున్నా. పౌలు గారు కొరింథీ రోమాపత్రిక 12 అధ్యాయం 1-2 వచనాల్లో పౌలు గారు రాశారు. రోమాపత్రిక 12 అధ్యాయం 1-2 వచనాలు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమునైన దేవుని చిత్తం మీద పరీక్షించి మీ మనస్సు మారి నూతన మూట వలన రూపాంతరం చెందాలి. మీరు మనస్సు మారాలి, నూతన రూపాంతరం చెందాలి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును అనుకూలమునైన దేవుని చిత్తం ఏదో గ్రహించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమవునట్లు మీ మనస్సు మారి నూతనం అవ్వాలంటాడు. కాబట్టి మీరు ఈ లోక మర్యాదను అనుసరించొద్దు. ఈ లోక మర్యాదను శరీరాన్ని నువ్వు లోపరుచుకోవాలి. నువ్వు శరీరానికి లోపరుచుకూడదు. గుర్రానికి ఏం కడతాం? గుర్రానికి కళ్ళెం కడతాం, గంతలు కడతాం. చూసిన ప్రతిదాన్ని కావాలని కోరుకుంటుంది శరీరం. అర్థమైందా? ఏం చేయాలి చెప్పండి? సంతృప్తి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధకమై ఉన్నది. నాకు అది లేదు, నాకు ఇది లేదు, శరీరం అదే కోరికలు, నాకు ఆదివారం వచ్చింది నాకు అది లేదు అంటాడు. ఆదివారం వస్తే ఏదో తినాలంట, అది లేదు. ఇంట్లో ఏది దాఖలు ఎత్తి కింద పడేస్తారు ఒక చూడండి. అంటే శరీరం ఏం చేస్తూ ఉంటుంది? శరీరం ఏం చేస్తూ ఉంటుంది?
శరీరంలో ఆత్మ ఉన్నంత వరకే శరీరానికి అన్నీ సమృద్ధిగా. శరీరంలోంచి ఆత్మ వెళ్ళిపోయింది అనుకోండి, శరీరంలోంచి ఆత్మ వెళ్ళిపోయింది అనుకోండి, బ్యాంకులోనే ఉండి శవానికంటే ఎవరన్నా ఇస్తారా? ఇస్తారా? ఆలోచించి. అందుకని బతికున్నప్పుడే శరీరం మనము అనే ఆత్మ శరీరంలో ఉండగానే ఈ శరీరము ఈ ఆత్మను లోపరుచుకుని దాని కోరికలు తీర్చుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. ఆ కోరికలు తీర్చుకునే ప్రయత్నంలో నువ్వు అనే ఆత్మ దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు జరిగిస్తూ ఉంటావు, బలహీనమైపోద్ది. నువ్వు బలపడాలంటే, నేను అనే ఆత్మ బలపడాలంటే ఏం చేయాలి చెప్పండి? మందు వేయాలి. ఏం మందు వేయాలి? మీ ఆత్మలను రక్షించు శక్తి గల వాక్యమును మీలో సమృద్ధిగా నివసింపనివ్వాలి. ఆత్మలను రక్షించే శక్తి గల వాక్యము, ఈ ఆత్మ వాక్యము ఉండాలి. ఆ వాక్యం కూడా సత్యవాక్యము. ఆలోచించండి, ఏం చేద్దాం? కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బ్రతిములాడుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి మీ మనస్సు మారి నూతన మౌటం వలన రూపాంతరం, గొంగళ పురుగుగా ఉన్న ఆ పురుగు రూపాంతరం చెందుతుంది. ఎలా మారుతుంది? సీతాకోక చిలుక. మీరు ఎలా మారాలి? మీ ప్రాచీన స్వభావము దాని క్రియలతో కూడా పరిత్యజించి నూతన పరచబడుతున్న నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. దేవుని పోలికలో సృజించబడిన నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. అలా మీరు ఉండాలంటే, నువ్వు అనే ఆత్మ ఉండాలంటే నీ శరీరాన్ని నీ ఆత్మ స్వాధీనంలో ఉంచుకోవాలి. ఆలోచించుకోండి, ఎంత మోసం చేస్తుంది ఈ శరీరం, ఎంత మోసం చేస్తుంది. చాలా ఈ శరీరం మామూలు కాదు. నెల రోజుల ముందు టికెట్లు బుక్ చేస్తే శరీరం ఉంటుంది, ఇంకా బుక్ అవ్వలేదు కదా, ఏం వెళ్తావులే, అక్కడికి ఏం వెళ్తావులే, వాన వస్తాయంట, వాన వస్తాయంట, టీవీలో చూస్తున్నా వానలు వస్తున్నాయంట. చూడండి శరీరం ఎంత మోసం చేస్తుందో. కాబట్టి ఏం చేయాలి? నోరు మీద మాట్లాడక పద అంట, పద. ఆ టికెట్లు దొరకకపోయినా బస్సు ఎక్కెళ్ళు. ఏం చేయాలి చెప్పండి? సండే ఆరాధనకు రావాలి. సండే వాన వస్తుందంటే మానేస్తామా? పెళ్ళికి వెళ్ళాలంటే మానేస్తామా? రెండు ఒకేసారి వచ్చింది, దేనికి వెళ్తాం? ఒకసారి ఆలోచింది. శరీరము మోసం చేస్తుంది. మన శరీరమే. పౌలు అంటాడు, ఇట్టి మరణమును లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును, అయ్యో నేను ఎట్టి దౌర్భాగ్యుడను అంటాడు.
ఆత్మ చేత శరీర క్రియలను చంపిన యెడల నువ్వు జీవిస్తావు. నీవు నీ ఆత్మ పరిశుద్ధమైనది. ఈ ఆత్మ పాప స్వభావము లేదు. ఈ ఆత్మ దేవునిలోంచి విడిపోయింది. ఈ ఆత్మను దేవుడు తన స్వరూపంలో తన పోలిక చొప్పున సృజించాడు. ఈ పోలిక స్వరూపం అంటే శరీర ఆకార నిర్మాణము కాదు. దేవుడు కలిగి ఉన్న గుణ లక్షణాలు కలిగినటువంటి వాడుగా దేవుడు ఆదామును సృజించాడు. అందుకనే ఆదామును గురించి లూకా సువార్త 3:38లో ఆదాము దేవునికి కుమారుడు అనేది రాయబడింది. కుమారుడు అంటే ఎవరు అనేది రోమపత్రికలో రాయబడింది. కుమారుడు అనగా దేవునికి వారసుడు అంటాడు. నువ్వు దేవుని కుమారుడిగా, దేవుని వారసుడుగా, పరలోక పౌరసత్వం కలిగిన వాడుగా, దేవుని ఇంటి వాడుగా, దేవుని కుటుంబ సభ్యుడిగా నువ్వు జీవించాలంటే ఏం చేయాలి? నీకు దేవుడు నీకు అమర్చిన ఈ శరీరాన్ని ఏం చేయాలి? లోపరుచుకోవాలి. ఎప్పుడు? ఆత్మ చేత, ఆత్మ చేత వాక్యం ఉండాలి, వాక్యం ఉండాలి. క్రీస్తు వాక్యాన్ని మీలో సమృద్ధిగా నివసింపనీయాలి. అలా చేద్దామా? తీర్మానం చేసుకోవాలి మనం. మన శరీరాన్ని మనం ఎలా నడుపుకోవాలి అనేది, నేను నా ఆత్మగా ఉన్న మనం ఈ శరీరాన్ని ఎలా నడుపుకోవాలని మనం ఒక తీర్మానం చేసుకుందాం. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరుగట్టి ఫలింపు చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.